కర్నూలు ప్రభుత్వ సర్వజన వైద్యశాల యూరాలజీ విభాగంలో మేజర్ మరియు సంక్లిష్ట శస్త్రచికిత్సను చేశారు. ఆ కేసుకు సంబంధించిన వివరాలను డాక్టర్ పి ముత్తయ్యశ్రీ తెలియజేశారు. ఒక కోడుమూరికి చెందిన డెబ్బై ఐదు సంవత్సరాల భావన్నకు మూత్ర సంచి మరియు కుడి కిడ్నీకి ఉన్న క్యాన్సర్ను తొలగించారు. అలాగే రెండు ఎమ్మిగనూరుకు చెందిన యాభై ఐదు సంవత్సరాల శ్రీనివాసులు హెపటైటిస్ బితో పాటు కుడి కిడ్నీలో క్యాన్సర్ ఉంది. ఈ క్యాన్సర్ శరీరంలోని పెద్ద రక్త కణాలు కిందకి ప్రాకి వాటికి అతుక్కొని ఉన్నాయి. కిడ్నీ క్యాన్సర్తో పాటు సుమారు ఐదు సెంటీమీటర్ ఉన్న మూడు లింఫ్ గ్రంథాల్ని తీసివేశారు. మూడు పాయింట్ యాభై తొమ్మిది సంవత్సరాల అఫ్జల్ బి ఎడమ ఎడ్రినాలిన్ గ్రంథిలో పన్నెండు సెంటీమీటర్ కేసర్ గాట్ ఉంది. ఈవిడ అధిక బరువు ఉండటం వలన పెద్ద కోత లేకుండా లాప్రోస్కోపీ పద్ధతి ద్వారా విజయవంతంగా తీసివేశారు. ఈ మూడు ఛాలెంజింగ్ సర్జరీలను డాక్టర్ ముత్యశ్రీ, యూరో ఆంకాలజిస్ట్ డాక్టర్ సిపూరి బాల రవితేజ, మత్తు డాక్టర్ మురళీ ప్రభాకర్ ఆధ్వర్యంలో విజయవంతంగా ఆపరేషన్లు జరిగాయని తెలియజేశారు. కార్యక్రమానికి ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కె వెంకటేశ్వర్లు, ఆసుపత్రి డిప్యూటీ సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీరాములు, ఆసుపత్రి C S R M O doctor Satish Kumar, urology incharge H O D doctor P Muthyasri, anaesthesia వైద్యులు doctor Murali Prabhakar, assistant professor doctor Bala Raviteja, doctor Rajasekhar, doctor Venkata Mahesh, hospital administrators doctor Kiran Kumar మరియు ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆరెంజ్ క్యాన్సర్, కిడ్నీ క్యాన్సర్ ఈయనకి పన్నెండో తేదీ అయింది, ఈ నెల పన్నెండో తేదీ. పక్కన మధ్యలో కూర్చుని హెపటైటిస్ బి పాజిటివ్ పేషెంట్ పదమూడో తేదీ ఆపరేషన్ అయింది. మూడో కేసు ఈమె అఫ్జల్ బి పదహారో తేదీ ఆపరేషన్ అయింది. పదహారు అడ్మిషన్ ఈమె పన్నెండో తేదీ అడ్మిషన్ అయింది. పన్నె పదహారు.
యూరాలజీ టీంలో డాక్టర్ సేపూర్ బాల రవితేజ యూరో ఆంకాలజిస్ట్ ఉన్నారు and doctor Rajasekhar, doctor Arun and doctor Venkat Mahesh ఉన్నాం. త్రీ మేజర్ సర్జరీస్ చేసాం లాస్ట్ వీక్. ఒక పేషెంట్ ఏమో పేరు భావన్న, అతనికి బ్లాడర్ ట్యూమర్ ఉంది. అది అది కిడ్నీలోకి కూడా పాకింది అనమాట. అది నాన్ ఫంక్షనింగ్ అయింది కాబట్టి ఆ, అది మేజర్ సర్జరీ. లాప్రోస్కోపీ పద్ధతి ద్వారా కిడ్నీని, ప- మూత్ర సంచిని కూడా రిమూవ్ చేయడం అయిందండి. ఇంకో పేషెంట్ పేరు శ్రీనివాసులు. ఈయనకి కిడ్నీ క్యాన్సర్ ఉంది. ప్రత్యేకంగా చెప్పడానికి ఏంటి అంటే, కిడ్నీ క్యాన్సర్ అన్నది లింఫ్ గ్రంథులు ఉంటాయి అన్నమాట. బాడీలో ఉన్న మేజర్ వెజల్స్ ఉన్నాయి, అయోర్టా, ఐవీసీ, వాటికి దగ్గరగా వాటికి కూడా పాకింది. పాకడం వల్ల ఏంటంటే అవి చాలా పెద్ద లింఫ్ గ్రంథులు ఆ పెద్ద నాళాలకి, రక్త నాళాలకి అతుక్కుని ఉన్నాయి. అతుక్కుని ఉండడం వల్ల అవి జాగ్రత్తగా తీయడం అన్నది చాలా స్కిల్తో కూడిన పని. ఏమాత్రం డ్యామేజ్ జరిగినా కూడా పేషెంట్ ప్రాణానికే అపాయం అనమాట. సో కిడ్నీతో పాటు ఆ పెద్ద లింఫ్ గ్రంథులు సుమారుగా ఐదు సెంటీమీటర్ల దాకా ఉన్నాయి.
అలాంటివి మూడు మూడు నుంచి నాలుగు రిమూవ్ చేసాము క్యాన్సర్తో పాటుగా. ఇంకో పేషెంట్ పేరు అఫ్జల్ బి. ఈవిడ ఎడ్రినల్ గ్రంథి క్యాన్సర్తో బాధపడుతూ ఉన్నారు. అది చాలా పెద్ద గ్రంథి, ట్వెల్వ్ సెంటీమీటర్స్ దాకా ఉంది. అది యాక్చువల్గా ఏంటంటే ఆవిడకి కొద్దిగా వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల ఓపెన్ పద్ధతి చేస్తే కుట్లు ఆరవు కాబట్టి అది కూడా లాప్రోస్కోపిక్ పద్ధతి ద్వారా సక్సెస్ఫుల్గా రిమూవ్ చేస్తాము. సో ఇవన్నీ చెప్తే మా యూరాలజీ డిపార్ట్మెంట్లో రెగ్యులర్ యూరాలజీ కేసెస్తో పాటు కాంప్లెక్స్ సర్జరీస్, అంతేకాకుండా యూరోలాజికల్ మ్యాలిగ్నెన్సీస్ అంటే ప్రోస్టేట్ కానీ, బ్లాడర్ కానీ, కిడ్నీ కానీ అండ్ పురుషాంగం కానీ, టెస్టికల్స్ అంటారు, ఈ అన్నిటి క్యాన్సర్స్ కూడా ట్రీట్మెంట్ జరుగుతుంది. మీ ద్వారా మేము తెలియజేయడం ఏంటంటే ప్రజలందరూ మా సేవలను ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము. బయట క్యాన్సర్కి సంబంధించి కానీ కాంప్లెక్స్ సర్జరీస్ కానీ క్యాన్సర్కి అయితే ఇంకా ఎక్కువ అవుతుందండి, సెవెన్ టు ఎయిట్ ల్యాక్స్ దాకా అవుతుంది. అండ్ కాంప్లెక్స్ యూరోలాజికల్ సర్జరీస్ అంటే ఫైవ్ టు సిక్స్ ల్యాక్స్ దాకా అవుతుంది. మన హాస్పిటల్లో సర్వజన వైద్య కళాశాల అండ్ హాస్పిటల్ కర్నూలు దాంట్లో ఏంటంటే ఆరోగ్యశ్రీ పథకం కింద ఎటువంటి ఖర్చు లేకుండా, అంటే అంత ఎక్విప్మెంట్ ఉంది కాబట్టి ఎటువంటి ఖర్చు లేకుండా చేస్తున్నాం.